మంగళగిరి పట్టణం 1వ వార్డులో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి murugudu lavanya పర్యటించారు. గడప గడపకు తమ ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలను వివరిస్తూ ప్రచారం జరిపారు. చేనేతలకు, పేద వర్గాలతో పాటు అన్ని సామాజిక వర్గాలకు అండగా వైసీపీ ప్రభుత్వం ఉంటుందని, నిరుపేదలకు అండ వైసీపీ అని ప్రతి ఒక్కరూ దాన్ని పరిగణలోకి తీసుకుని తమని ఆదరిస్తున్నారని చెప్పారు. నిరుపేదలకు ఇళ్ల పట్టాలంశం కోర్టులో ఉందని, దాన్ని కూడా పరిష్కారం చేస్తానని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నోటి నుంచే మాట వచ్చిందని వైసీపీ నేతలు అంటున్నారు. ప్రజలకు చేరువయ్యే పనులను చేయడానికి మీ ముందుకు వచ్చాను, మీ ఆశీర్వాదం కోసం గడప గడపకు వస్తున్నానని వైసీపీ అభ్యర్థి లావణ్య చెప్పారు. ప్రచార కార్యక్రమంలో ysrcp నేత అధ్యక్షుడు గంజి చిరంజీవి, పట్టణ ముఖ్య నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీరు నాకే ఓటేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. తర్వాత మీరు ఏమేం పనులు అయితే చేయమంటారో అవన్నీ చేసి పెడతాను. ప్రచారం మొదలు పెట్టామండి. ప్రచారం చాలా బాగా జరుగుతుంది. మంగళగిరిలో ఇప్పటికే చాలా వార్డులు కవర్ చేశాము. అలాగే తాడేపల్లి, దుగ్గిరాల మండలాల్లో కూడా మేము ప్రచారం చేశాము. స్పందన చాలా బాగుంది. మేము ఎండ అని కూడా చూసుకోకుండా ప్రత్యేకంగా మరి స్వతహాగా వాళ్ళ సమస్యలు అయితే ఏమున్నాయో అన్నీ తెలుసుకోవాలి అని చెప్పి నేను ప్రతి ఒక్కరిని ఓటు అడగటము, వాళ్ళ సమస్యలు ఏదైనా ఉంటే నోట్ చేసుకొని మరి వాళ్ళకి పరిష్కారం చేసే మార్గంగా ముందుకు వెళ్తున్నాను. ప్రజలందరూ కూడా జగనన్న ఇచ్చే సంక్షేమ పథకాలు కూడా అన్నీ బాగా అందుతున్నాయి అని తెలియజేస్తున్నారు. వాటితో పాటుగా ఇక్కడ ఊర్లో అభివృద్ధి కూడా బాగా జరిగింది. దాంతోపాటు ఇప్పుడు ఊరు కొంచెం పెరిగింది, పాపులేషన్ కూడా పెరిగింది కాబట్టి మరి జనాభాకి తగ్గట్టుగా వాటర్ రీసోర్సెస్ అవుట్స్కట్స్లో కానివ్వండి, డ్రైనేజ్ సిస్టమ్ కానివ్వండి, ఇవన్నీ కూడా నేను డెవలప్ చేస్తాను. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇంకా బాగా డెవలప్ చేసి మరి మోడల్ నగరంగా తీర్చిదిద్దేటట్టుగా మేము ముందుకు అడుగులు వేస్తూ ఉంటాము. ప్రజలందరి మద్దతు మాకు ఉన్నది. మేము ఇట్లా ప్రతి ఇంటికి ఎండలో కూడా ప్రచారం చేస్తుంటే వాళ్ళకు కూడా కలిగి మేము కూడా మీకే మద్దతుగా ఉంటాము. ఎవరో ఎక్కడో ఉండే వాళ్ళని మేము హై సెక్యూరిటీలు దాటుకొని వెళ్ళి అపాయింట్మెంట్లు తీసుకొని వెళ్ళి మేము సమస్యలు చెప్పుకోలేము. నీకైతే నువ్వు ఇంటికి వచ్చి అడుగుతున్నావు కాబట్టి మేము నీతో ఓపెన్గా మాట్లాడుకొని సమస్యను పరిష్కరించే మార్గం ఉంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి కూడా మాకు పరిచయాలు ఉన్నాయి కాబట్టి మేము నన్ను నమ్ముతున్నామని వాళ్ళు తెలియజేశారు. అలాగే వైసీపీ పార్టీ కూడా చాలా బలంగా ఉంది. అందిస్తున్న సంక్షేమ పథకాలు అన్నీ కూడా జగనన్నకి మరి అందరూ మద్దతు ఇస్తున్నారు. మేమంతా కలిసి బలంగా ముందుకు వెళ్తున్నాము. ఆర్కే గారి సపోర్ట్ కానివ్వండి, గంజి చిరంజీవి గారి సపోర్ట్ కానివ్వండి, మా మామయ్య గారు మురుగుడు హనుమంతరావు గారు, అమ్మగారు కాండ్రు కమలా గారు, నేను అందరం కూడాను ఐకమత్యంగా ముందుకు సాగుతున్నాము. ఖచ్చితంగా విజయం మాది. ఇప్పుడు వాటర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నారండి. పైప్ లైన్స్ ఎక్స్టెండ్ చేయటము, అలాగే డ్రైనేజ్ ప్రాబ్లమ్కి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ లాగా ఏదైనా చేయటము, ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్స్కి కరెంట్ లైన్లు కానీ అవి చేసి ఇంకొంచెం రూపు నీట్గా బాగుండి అలంకారంగా చేసి ప్లాంటేషన్స్ కానీ అన్ని పెంచి చూడటానికి బాగుండేటట్టుగా డెవలప్ చేద్దాం అనుకుంటున్నాము. స్పందన అయితే చాలా బాగుందండి. మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా బాగా స్పందన వస్తుంది. మాకైతే 99% మాదే ఓటింగ్ లాగా ఉంది. 100% అని చెప్పాలి వాస్తవానికి. అయితే ఎక్కువ చెప్పినట్టు ఉంటుందేమోనని నేను 99 అని చెప్తున్నాను.
పట్టణంలో ఉన్న ఒకటో వార్డులో మేము ప్రచారం కొనసాగిస్తున్నామండి. ఇక్కడ అందరూ కూడా పేద మధ్యతరగతి ప్రజలు నివసిస్తున్నారు. చాలా మందికి ఇక్కడ సంక్షేమ పథకాలు వచ్చినాయి. మెయిన్ సమస్య ఏంటంటే పట్టాల గురించి అడుగుతున్నారు. సీఎం గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పాము. అది కాకుండా ఇంతకు ముందు పట్టాలు ఇచ్చిన స్లిప్పులు ఇచ్చారు మాకు, అవన్నీ ఎక్కడ కోర్టులో ఉన్నాయి కదా అని చెప్పన్నారు. మొన్న సీఎం గారు మంగళగిరి మీటింగ్కి వచ్చినప్పుడు చెప్పారు, మీరు
ఆశీస్సులతో, ఆర్కే గారి మద్దతుతో మన ముందుకు వచ్చిన మన ఇంటి ఆడబిడ్డ శ్రీమతి murugudu lavanya.
గెలిపించిండమ్మా, ఇక్కడ పట్టాల సమస్య అడిగినప్పుడు స్లిప్పులు ఇచ్చారు, పట్టాలు ఇవ్వలేదని చెప్పి అడిగారండి. కొంతమంది మంగళగిరిలో అడుగుతున్నారు. మేము ప్రచారానికి వెళ్ళినప్పుడు మా దృష్టికి వచ్చిన సమస్య ఇది. మొన్న మంగళగిరి పర్యటనకు వచ్చినప్పుడు సీఎం గారు బస్ యాత్రగా వచ్చినప్పుడు మనకి హామీ ఇచ్చారు. మీటింగ్ జరిగినప్పుడు చెప్పారనమాట. అందరూ ఒక అమ్మాయి ప్రశ్న లేవదీసింది, పట్టాలకి స్లిప్పులు ఇచ్చారు కానీ మాకు ఇంకా పట్టాలు ఇవ్వలేదండి, ఆ కోర్టులో ఎప్పటికి తేలుతుందని. సీఎం గారు ఏం చెప్పారంటే, మీరు గెలిపించండి అమ్మా, గెలిచిన తర్వాత 6 నెలల్లోపు, మరి ఇది సుప్రీం కోర్టులో ఉంది, కింద కోర్టులో గెలిచాము, గవర్నమెంట్ గెలిచింది, మళ్ళీ వాళ్ళు సుప్రీం కోర్టుకి వేశారు, టీడీపీ వాళ్ళు సుప్రీం కోర్టుకి వేశారు. సుప్రీం కోర్టులో కూడా 6 నెలల్లో తేలకపోతే మళ్ళీ వేరే సైట్ కొని మీ అందరికీ పట్టాలు ఇస్తానని చెప్పి సీఎం గారు చెప్పడం జరిగింది. ప్రజలందరూ కూడా ఆ విషయం విన్నారు. మళ్ళీ నేను కూడా ఒకసారి విన్నపం చేస్తున్నాను ప్రజలందరికీ, సీఎం గారిని మరి మనం గెలిపించుకుంటే 6 నెలల్లో ఆ కోర్టులో కేసు పరిష్కారం అవ్వకపోతే, అంటే కోర్టులో ఉన్న కేసులు ఎప్పుడు పరిష్కారం అవుతాయో మన చేతిలో ఉండదు కాబట్టి 6 నెలలు వెయిట్ చేసిన తర్వాత కొత్త సైట్ కొని అందరికీ పట్టాలు ఇప్పిస్తా ఉన్నారు. ఇప్పుడు ఎక్కడైనా సరే పట్టాలు ఇచ్చిన చోట సీఎం గారు ఇస్తున్నారు.
ఆమెకి హారతలిచ్చి మరి ఆడపడుచులాగా భావిస్తూ ఆదరిస్తున్న తీరు అత్యధిక మెజార్టీతో మంగళగిరిలో గెలవబోతున్నాం అనే దానికి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అందుకనే మంగళగిరి సమస్యలు అందరికీ తెలిసినవే. ఇంటి పట్టాలు లేదా నేతన్న నేస్తం ద్వారా మగ్గాల షెడ్యూల్లో లేని వాళ్ళకి, నేస్తున్న వాళ్ళకి నేతన్న నేస్తం రాలేదని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి మొన్న సీకే కన్వెన్షన్లో జరిగిన సదస్సులో అడగటం జరిగింది. ఆయన ఎవరైతే షెడ్యూల్లో నేస్తున్నారో వాళ్ళకి సొంత ఇంటి పట్టా ఇళ్ల స్థలాలు ఇచ్చి అక్కడ ఇల్లు నిర్మించుకొని మొగ్గం కూడా వాళ్ళు అక్కడే పట్టుకొని నేతన్న నేస్తం వర్తించే విధంగా ఇస్తానని హామీ ఇవ్వటం జరిగింది. ఎందుకంటే షెడ్లో నేస్తే ఎప్పుడు కూడా ఒక మాస్టర్ వీవర్స్ కింద చేనేత కళాకారులుగా నిలిచిపోతారు. స్వతహాగా వాళ్ళ కుటుంబం వాళ్ళ కాళ్ళ మీద నిలబడుతూ భవిష్యత్తు ఇంకా ఉన్నతంగా ఉండాలంటే సొంత మగ్గం అనేది ఉండాలనేది గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం. అందుకనే ఆ విధంగా ముందడుగులు వేస్తున్నారు. మంగళగిరి చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా అనేక ప్రాంతాలలో సొంత ఇళ్ల పట్టాలు ఏవైతే లేనియో అవి స్పష్టమైన హామీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవ్వటం జరిగింది. లావణ్య గారు గెలిచాక మంగళగిరి ప్రాంత ప్రజల సమస్యల్ని త్వరితగతిన పూర్తి చేసే విధంగా, పరిష్కరించే విధంగా ముందుకెళ్తారు. ఎందుకంటే అనుభవం గల కుటుంబం నుంచి వచ్చారు కాబట్టి మంగళగిరి ప్రాంత ప్రజల యొక్క సమస్యలన్నీ కూడా పరిపూర్ణమైన అవగాహన ఉంది కాబట్టి మంచి మెజార్టీలో ప్రజలందరి ఆదరాభిమానాలతో గెలుస్తారు, గెలుస్తుంది అనేది మేము ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం. ఆ విధంగానే ముందుకెళ్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జగనన్న ఆశీస్సులతో
పెద్దబ్బాయి పెద్దబ్బాయి.
Madam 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 madam.
కొంచెం వెనక్కి రా.
Murugudu lavanya గారిని గెలిపించండి. మంగళగిరి నియోజకవర్గాన్ని
అక్కడగా డౌన్ బండి పెట్టావా?
జగనన్న
డౌన్ కింద ఈ బజార్ కాదు, ముందు బజార్, ముందు బజార్ డౌన్ వెళ్ళు.
లావణ్య గారిని అఖండమైన మెజారిటీతో గెలిపించండి.
ఓకే, నేను కూడా. వీళ్ళ ఫోన్లో అంట.